Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు నేను హెయిర్ గ్రోత్ ఆయిల్, ఇప్పుడు మనకు ఈ జూలై మంత్ వచ్చేసింది కదా, సో సమ్మర్లో ఏంటంటే నేను నువ్వుల నూనె యాడ్ చేయను అని చెప్తాను కదా రెగ్యులర్గా. ఇప్పుడు మనకు ఈ జూలై మంత్ అంటే ఇప్పటి నుండి మనకు వింటర్ అయిపోయే వరకు నువ్వుల నూనె అనేది యాడ్ అవుతుంది. సో ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. కొన్ని ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఇవి మరిగించిన తర్వాత మళ్ళీ ఫిల్టర్ చేశాక కొన్ని వేయాల్సి వస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా వరకు వేసాను నేను ఇంగ్రీడియంట్స్. మీకు రెగ్యులర్గా చెప్తూ ఉంటాను కదా, ట్వంటీ ఫోర్ ఇంగ్రీడియంట్స్ అండి. అంతకుముందు మనకు ట్వంటీ టూ ఇంగ్రీడియంట్స్ ఉండేవి, ఇప్పుడు టూ ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేశాను నేను. సో కొన్ని హైడ్ చేస్తున్నాను చెప్పకుండా ఏంటి అనేది. సో మనకు కనిపించేవి ఇప్పుడైతే మీకు కనిపించేవి ఏంటంటే ఇది తులసి అండి, తులసి అండ్ దవనం ఉంది ఇందులో. అలాగే బే లీఫ్, మనకు బిర్యానీ ఆకు పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ వేశాను. అలాగే ఇది బోడతరం, కనిపించేది బోడతరము. అలాగే మందార పూలు, ఆమ్ల, భవంచాలు, వట్టివేర్లు ఇక్కడ ఉన్నాయి. ఈ రెండిట్లలో పెట్టాను వట్టివేర్లు, ఇవి గంధకచ్చూరాలు, సో కరివేపాకు. ఇది కనిపించేది ఏంటంటే నీలి పౌడర్ అండి. ఇది మనకి ఇండిగో అంటారు కదా, ఇండిగో ఫ్లవర్ పౌడర్ ఇది చూస్తున్నారు కదా. అలాగే లెమన్ పీల్స్, ఇందులో లెమన్ పీల్స్ కూడా ఉన్నాయి. సో ఏంటంటే ఇలా చాలా రకాల ఇంగ్రీడియంట్స్ అనేవి మనకి హెయిర్కి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అనేవి కలుపుతూ ఉంటాను. ఇదేంటంటే మనకు గార్లిక్స్ కూడా, కొన్ని గార్లిక్స్ కూడా వేస్తానండి నేను రెగ్యులర్గా. అలాగే మర్రి చిగుళ్ళు, మనకు నల్లేరు, అలోవెరా ఇవన్నీ మిక్స్ అవుతాయి ఇందులో. సో ఇది మరిగించే ప్రాసెస్ ప్రాసెస్ ఏంటి అనేది నేను మరిగించేటప్పుడు చూపిస్తాను మీకు. అంతేకాకుండా నువ్వుల నూనె అండి, మనకు నువ్వుల నూనె ఇలా ఉంటుంది. ఇది కోకోనట్ ఆయిల్. చూసారు కదా రెండింటికి డిఫరెన్సెస్ ఎలా తెలుస్తుంది అనేది. ఇది నువ్వుల నూనె, అలాగే ఇది కోకోనట్ ఆయిల్ అండి. ఇవి రెండు మిక్స్ చేస్తున్నాను. ఫిల్టర్ అయిన తర్వాత ఆలివ్ ఆయిల్ అండ్ ఈ విటమిన్ ఆయిల్ నేను మిక్స్ చేస్తాను. అలాగే వేప నూనె కూడా ఇందులో కలుస్తుంది. ఇది మరిగిస్తుంటే మొత్తం ఇంగ్రీడియంట్స్ వేసి పెట్టాం కదా, సో మరిగిస్తున్నాను ఇప్పుడు చూడండి ఎలా అవుతుంది అనేది. సో ఇది ఇందులో నల్లేరు కూడా వేసానండి నేను. ఈ గ్రీన్ కలర్లో కనిపించేది నల్లేరు. సో దాంతో కూడా మనకు జుట్టు చాలా బాగా పెరుగుతుంది. ఇప్పుడు జనరల్లీ మనకు అలోవెరా ఎలాగో, సో దీంట్లో కూడా ఒక జెల్ టైప్లో ఉంటుందండి. సో అది కూడా జుట్టుకు చాలా బాగా పనిచేస్తుంది, డాండ్రఫ్ రిమూవ్ చేయడానికి, జుట్టు పెరగడానికి, నల్లగా ఉంచడానికి. సో ఈ నురుగు ఏదైతే ఉంటుందో ఈ ఫోమింగ్ అంతా తగ్గిపోవాలండి. బాగా మరిగించిన తర్వాత ఈ ఫోమింగ్ అంతా కంట్రోల్ అయిపోతుంది, ఆయిల్ మాత్రమే మిగులుతుంది. సో ఇప్పుడు ఇది ఏదైతే ఉంటుందో ఇవన్నీ నల్లగా అయిపోతాయండి. లెమన్ పీల్స్ అని చెప్పాను కదా, సో నేను లెమన్ పీల్స్ డ్రై ఎవ్రీ సమ్మర్లో నేను లెమన్స్ అన్నీ కట్ చేసి ఎండబెడతానండి. సో మీకు ఇప్పుడు ఈ ఫోమింగ్లో కాకుండా ఇది తగ్గిన తర్వాత లెమన్ పీల్స్ అనేవి నల్లగా అయిపోయి కనిపిస్తాయి. నేను అవి కూడా చూపిస్తాను.
ఇది ఇంకా టైం పడుతుందండి. సో ఆయిల్ అనేది చాలా ప్రొసీజర్ అండి చేయడము. చాలా ఈజీ అనుకుంటారు కానీ చాలా ప్రొసీజర్ పడుతుంది. ఇది చేయాలంటే three days minimum three days four days అలా పడుతుంది. మనకు రెయినీ సీజన్, వింటర్ సీజన్లో ఏంటంటే వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా టైం ఎక్కువ తీసుకుంటుంది. సమ్మర్లో ఏంటంటే మనకి హీట్కి తొందరగా అయిపోతుంది ఏ ఆయిల్ అయినా కూడా. సో ఇప్పుడు మనకి ఈ సీజన్లో మాత్రం చాలా టైం పడుతుంది. అంటే మినిమం త్రీ డేస్ కావాల్సింది ఫోర్ ఫోర్ డేస్ కూడా పట్టొచ్చు. సో మనం ఆయిల్ తీసుకునే దాన్ని బట్టి ఇప్పుడు దీంట్లో అయితే నేను ఎయిట్ నైన్ లీటర్స్ వరకు ఆయిల్ అనేది పోసానండి. సో ఒక్కసారిగా నేను టూ బౌల్స్ అనేది పెడతాను. సో ఈ టూ బౌల్స్ కలిపి దాదాపు ఫిఫ్టీన్ కేజీస్ ఆయిల్ అనేది నేను చేస్తూ ఉంటాను రెగ్యులర్గా. సో చూసారు కదా, ఇది నల్లగా అయిపోయిన తర్వాత, అంటే ఈ ప్రొసీజర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఒక వీడియో పెడతాను. ఇంకా అయిపోలేదండి ఇది. ఈ ఆయిల్ ఇప్పుడు అయిపోయిందండి. ఎలా అనేది మనకి ఎలా తెలుస్తుంది అంటే నేను చూపిస్తాను చూడండి. ఇలా పొగలు అనేది రావాలండి. ఆయిల్ కంప్లీట్గా అయిపోయిన తర్వాత మనకు పొగలు పొగలుగా రావాలి. ఇప్పుడు ఏదైతే ఉన్నాయో ఇవి డ్రైగా మనకు తగులుతుండాలి. చూసారు కదా, మొత్తం నల్లగా అయిపోయాయి అన్నీ. సో మనకు పొగలు వస్తున్నాయి కదా, ఈ పొగలు వస్తుంది అంటే ఆయిల్ అయిపోయినట్టు. ఇది మళ్ళీ ఫిల్టర్ చేసిన తర్వాత ఇంకా కొన్ని పౌడర్స్ కలపాలండి. ఆ పౌడర్స్ కలిపిన తర్వాత మళ్ళీ ఇంకా ప్రొసీజర్ ఉంటుంది. ఇంకా మొత్తం ఫినిష్ అవ్వలేదండి. ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ ఫర్ రా మెటీరియల్స్ వేసాను నేను. నెక్స్ట్ కొన్ని పౌడర్స్ కూడా యాడ్ చేయాల్సి వస్తుంది. సో ఆ పౌడర్స్ వేసి మరిగించిన తర్వాత ఇంకా ప్రొసీజర్ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు కదా, మనకు కంప్లీట్గా ఫోమింగ్ అనేది వెళ్ళిపోయింది. ఏదైతే లెమన్ పీల్స్ ఉన్నాయి కదా, సో అవన్నీ కనిపిస్తున్నాయి చూడండి మీకు. ఇంకా టైం పడుతుందండి ఇదంతా, ఇంకా లోపల వచ్చే ఫోమింగ్ అంతా వెళ్ళిపోవాలి. ఇవంతా కంప్లీట్గా బ్లాక్గా అయిపోతుంది మనకు ఆయిల్ అనేది. అప్పుడే బాగా మరిగినట్టు. ఏదైతే మనం ఇవి పీల్స్ అయితే ఏదైతే వేసామో అదంతా బ్లాక్గా అయిపోతే కనుక అది బాగా మసిలినట్టు ఆయిల్ అనేది. సో ఇది కంప్లీట్ అయ్యాక నేను చూపిస్తాను. ఆయిల్ అయిపోయింది కదా అండి, ఇప్పుడు కంప్లీట్గా ఆయిల్ అంతా అయిపోయింది. నేను చూపించాను కదా కంప్లీట్గా అయిపోయిందని. ఫిల్టర్ చేసిన తర్వాత చూడండి, ఇదంతా కంప్లీట్ రా మెటీరియల్ ఏదైతే ఉందో అదంతా. సో నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటంటే పౌడర్స్ అనేది యాడ్ చేసి మళ్ళీ పెట్టాల్సి వస్తుంది. ఆయిల్ చూసారు కదా ఎంత నల్లగా వచ్చిందో.
సో నెక్స్ట్ ప్రొసీజర్ మళ్ళీ పెడతాను నేను. ఈసారి ఏంటంటే ఏమేం పౌడర్స్ వేస్తున్నాను ఏంటి అనేది కొంచెం హైడ్ చేయాల్సి వస్తుంది. నార్మల్గా ప్రొసీజర్ అయితే చూపిస్తాను. ఇది కంప్లీట్గా ఫిల్టర్ అయిపోయిన తర్వాత మళ్ళీ దీంట్లో దీన్ని పొయ్యి మీద పెట్టానండి నేను, స్టవ్ పైన. అంటే ఇంగ్రీడియంట్స్ వేసి పెట్టాను, ఇంకా ఫిల్టర్ చేయలేదు. యాక్చువల్గా నేను ఈరోజు ఆఫ్టర్నూనే దీన్ని దింపేశాను కొంచెం కూల్ అవ్వడానికి అని చెప్పేసి. సో తర్వాత ఆయిల్ అనేది ఫిల్టర్ చేస్తాను. ఇంకా ఫిల్టర్ చేసిన తర్వాత ఫిల్ చేయడమే. చూసారు కదా ఎలా అయింది అనేది, ఎంత నల్లగా ఉంటుంది అంటే ఆయిల్ అనేది ఇలా ఉంటుందండి బ్లాక్గా మనకు. ఇది ఇంకా కంప్లీట్ అయిపోయిందండి ఆయిల్ అనేది. సో ఇదండి ప్రొసీజర్. అంటే ఆల్మోస్ట్ ఒక త్రీ టైమ్స్ దీన్ని స్టవ్ పైన పెట్టి మనం నార్మల్గా మరిగిస్తే కనుక కంప్లీట్గా అయిపోతుంది ఆయిల్ అనేది. సో ఈ ఆయిల్లో నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తాను ఏంటి అనేది నేను చెప్పాను కదా, కొన్ని హైడ్ చేసి. సో మరి దీనివల్ల మనకు బెనిఫిట్స్ ఏంటి అంటే మీకు రెగ్యులర్గా చెప్తూనే ఉన్నాను, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ రిమూవ్ చేస్తుంది. అలాగే బాల్ హెడ్ ఉన్న వాళ్ళకి రెగ్యులర్గా ఒక ట్వంటీ డేస్ కనుక వాళ్ళు కోర్స్ వాడితే, అంటే ఈవెన్ డాండ్రఫ్ ఉన్నా విపరీతమైన హెయిర్ ఫాల్ ఉన్నా కూడా ఎవరికైనా ట్వంటీ డేస్ అనేది కోర్స్ అండి. సో దీంతో పాటు కిట్ అనేది కూడా ఇస్తున్నాను నేను. కిట్లో మీకు ఆల్మోస్ట్ తీసుకున్న వాళ్ళందరికీ తెలిసిందే, హెయిర్ గ్రోత్ ఆయిల్, మనకు home made shampoo, protein hair pack, కేశకల్ప లేపనము. So ఒకవేళ వాళ్ళు వాడిన తర్వాత ఈ కిట్ వాడిన తర్వాత ప్రోటీన్ హెయిర్ ప్యాక్ అండ్ కేశకల్ప లేపనం అనేది మ్యాండేటరీ ప్రోడక్ట్స్. టూ ఒకసారి వాడితే కనుక ఇంకొకసారి వాడాల్సిన పని ఉండదు. ఓన్లీ ఆయిల్ షాంపూ అనేది కంటిన్యూ చేయొచ్చు. సో ఇదండి మనకు ఆయిల్ అనేది. మీకు హెయిర్ అయితే చాలా పొడవుగా మంచిగా చాలా అంటే హెయిర్ వాల్యూమ్ అయితే చాలా బాగా పెరుగుతుంది. మనకు హెయిర్ ఫాల్ అనేది బాగా కంట్రోల్ అవుతుంది, డాండ్రఫ్ అనేది రిమూవ్ చేస్తుంది. మనకి ఎట్లాంటి హెయిర్ ఫాల్ ఉన్నాయి అంటే ఈవెన్ కొంతమందికి ఇచింగ్ టైప్లో అవుతుంది, అంటే హీట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి, బాడీలో హీట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి తలలో దురదలు పెరుగు పెడుతూ ఉంటాయి. సో అవన్నీ తగ్గిస్తుంది. హెయిర్ అయితే దట్టంగా పొడవుగా పెరగడానికి చాలా యూజ్ అవుతుందండి. చాలామంది ఇప్పుడు ఫీడ్బ్యాక్ అయితే చాలా బాగా ఇచ్చారు. నార్మల్గా ఛానల్ మనకు జీవధార హెర్బల్స్ యూట్యూబ్ ఛానల్ కూడా చూసి చాలామంది కాల్ చేశారు, అందరికీ పంపించాను నేను. సో చాలా బాగా అయితే రిజల్ట్ అయితే ఉందండి.